గత పదిహేను సంవత్సరాలుగా ఇల్లు నిర్మించుకుని నివాసముంటున్న తమ నివాసాలను ఆక్రమించుకోవాలన్న దురుద్దేశంతో కొంతమంది తమపై నిత్యం దాడులకు పాల్పడుతున్నారని చౌడవరం గ్రామం చౌడవరం చెక్కా ప్రాంతానికి చెందిన సుగాలి కుటుంబాలు జిల్లా కలెక్టర్ను ఆశ్రయించారు. చౌడవరం చెక్కా ప్రాంతానికి చెందిన సుమారు ముప్పై సుగాలి కుటుంబాలు గత పదిహేను సంవత్సరాలుగా నివాసం ఉంటున్నారు. గత పది సంవత్సరాలకు పైగా ఇంటి పన్ను, నీటి పన్ను, కరెంటు బిల్లును చెల్లిస్తున్నామని, కానీ కొంతమంది తమ నివాసాలను ఆక్రమించుకోవాలన్న దురుద్దేశంతో తమపై నిత్యం దాడులకు పాల్పడుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
మా ఇల్లు, మా ఇల్లు, మా స్థలం, మా స్థలం, మా ఇల్లు, మా స్థలం. సాంబశివరావు నుండి, సాంబశివరావు నుండి. ఈరోజు చౌడవరం చెక్క అక్కడ ఉన్నటువంటి లంబాడి తండని ఆరాధ్య సాంబశివరావు అనే వ్యక్తి వాళ్ళు ఉన్నటువంటి ఇళ్ల స్థలం మీద కన్ను వేసి ఇది నాకు సంబంధించింది, నాది స్థలం అని చెప్పి కొంతమంది రౌడీ ముఖాలతో రేత్రిపూట దౌర్జన్యంగా వాళ్ళని కొట్టి హరాస్మెంట్ చేసి ఇక్కడ నుండి ఖాళీ చేయాలి, మీరెవరు ఇక్కడ ఉండటానికి లంబాడీలారా అని చెప్పి ఎంతో అగౌరవంగా, స్త్రీలను కూడా లేకుండా అగౌరవంగా మాట్లాడి వాళ్ళని ఆ ఇళ్లలో నుండి తరిమేయటానికి కొంతమంది రౌడీల్ని అక్కడ మోహరించి ఉన్నారు. అదేవిధంగా మేము గత ఇరవై సంవత్సరాల నుంచి ఇదే స్థలంలో ఉండాము. ఈ స్థలం ప్రభుత్వం భూమి అయినప్పుడు మీరెవరు అని చెప్పి మాట్లాడుతున్న వారిని బెదిరించి ఆడవాళ్ళని అసభ్యంగా మాట్లాడటం చేస్తూ ఉన్నాడు. అందుకుగాను గతంలో మేము తెలుగుదేశం ప్రభుత్వంలో మాకు వీధి లైట్లు కానీ, ఇంటి పన్ను కానీ, అదేవిధంగా అక్కడ మాకు ఏదైనా అవసరమైతే ప్రభుత్వం ద్వారాగానే కొన్ని పనులు చేసి ఉన్నారు. ఇప్పుడు వచ్చిన తర్వాత ఇది ప్రభు ఇది ప్రభుత్వం భూమి కాదు, ఇది నా భూమి అని చెప్పి సాంబశివరావు మా మీదకు దాడులకు దిగుతున్నాడు. అదేవిధంగా మరి ముఖ్యంగా గతంలో మేము ఎస్పీ గారికి కూడా రికమెండేషన్ ఇచ్చాము, అయ్యా మమ్మల్ని కొడుతున్నారు, మమ్మల్ని చాలా గందరగోళం చేస్తున్నారని చెప్పి ఇచ్చినా కూడా మమ్మల్ని ఇంతవరకు ఏ డిపార్ట్మెంట్ కూడా పట్టించుకోలేదు. కనుక మేము ఈరోజు కలెక్టర్ గారిని కలిసాము. జాయింట్ కలెక్టర్ గారిని కలిసి మాట్లాడితే మాకు శుక్రవారం నాడు అపాయింట్మెంట్ ఇచ్చారు మాట్లాడటం కోసమని. మాకు న్యాయం జరగాలి, మేము ఉన్నటువంటి ఇళ్లల్లోనే మాకు అదే స్థలం మాకు కావాలని చెప్పి మాలమహానాడు తరఫున కోరుతా ఉన్నా.
మాకు ప్రాణాపాయం మీద భయంగానే ఉంటుంది. మేము పనులకు వెళ్ళాలన్నా మా పక్కన ఆయన స్థలం అంటూ కొంచెం ఉంటే అక్కడ ఏ ఆధారం లేదు సార్.
ఆయన దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయని బెదిరిస్తున్నారు?
డబ్బు ఆధారంతోనే మమ్మల్ని దాడులు చేస్తా, మమ్మల్ని ఏదో ఒకటి చేయాలి, ఇక్కడ నుంచి ఖాళీ చేపియాలి, ఇది నాది అనే లెక్కలో అతను మమ్మల్ని ఏదో రకంగా మమ్మల్ని చేస్తానే ఉంటున్నాడు. ఇబ్బంది అవుతుంది.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయమ్మా?
ముప్పై కుటుంబాల దాకా ఒక్కొక్క ఇంట్లో ఇద్దరిద్దరు కుటుంబాలు ఉండే పరిస్థితుల్లో ఉన్నాయి. ఇరవై ఏడు కుటుంబాలు.
మీరు మీకు ఇంకా వేరే ఆధారం లేదు.
మాకు ఏ ఆధారాలు లేవు, మాకు ఎలాంటి ఆధారాలు లేవు. మేము కూలినాలు చేసుకొని బతికేవాళ్ళము.
అక్కడ ఉన్న వాళ్ళు సెంటు
మరి ఏమైనా
పట్టాలు అడిగాము, కలెక్టర్ గారికి రెవెన్యూలో ఇక్కడ సొంతంలో పెట్టుకున్నాము. ఎంఆర్ఆ గతంలో రజనీ గారు ఉన్నప్పుడు ఇది పారంబాకే ఉండండమ్మా మీరు స్వేచ్ఛంగా అని చెప్పిన రోజులు కూడా ఉండయి. ఆ ధైర్యంతోనే మేము ఉంటున్నాము. కానీ ఇతనిది నాది, మీరు ఖాళీ చేయాలని అధికారులు కలిసి ఏదో పూర్వకంగా డబ్బులు పడేసి మమ్మల్ని ఏదో రకంగా ఇక్కడ నుంచి ఖాళీ చేపియాలని చెప్పి మమ్మల్ని ఏదో రకంగా దాడులు చేస్తున్నారు. ఇతని భర్త పాము గరిచి ఆ లైట్ తీసేస్తున్నారు, పాము గరిచి ఇద్దరు ఆడపిల్లలు, ఒక అతను తలబగిలి చచ్చిపోయాడు, అతను కొట్టిన దెబ్బలుగా చచ్చిపోయాడు ఆ చీకట్లో కనపడకుండా.
పాము కరిచి చనిపోయాడండి. పాము కరిచి చనిపోయాడండి ఇద్దరు ఆడపిల్లలు.
ఇలాంటి పరిస్థితులు కూడా మాకు ఇదవుతున్నాయి. అతని నుంచి మాకు ఏదో రకంగా న్యాయం జరగాలి. మేము ఇవాళ కలెక్టర్ గారి దగ్గర వచ్చాం.